హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. ఇంకా నేను లాస్ట్ వీడియోలో చెప్పున్నాను కదా, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి మా హస్బెండ్ అను పిల్లలైతే వెళ్ళారు. అయితే ఇంకా సండే అయితే నాన్ వెజ్ అయితే తెచ్చుకోలేదు. ఇంకా నైట్ అయితే నా సండే వచ్చేటప్పుడు అయితే బిర్యానీ అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇంకా మండే ఈరోజు పిల్లలకి హాలిడే అండి. వర్షాల కారణంగా మండే కూడా హాలిడే అయితే ఇచ్చారు. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారనేసి మా బావ అయితే చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ అయితే నేను చాలా రకాలుగా అయితే చేసి అయితే మీకు చాలా వీడియోస్లో అయితే చూపించాను. ఈ రోజైతే చికెన్ వేపుడు ఎలా చేయాలనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయిన ఆయిల్లోకి అయితే సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేయాలి. ఆనియన్ ముక్కలను అయితే మంచిగా వేపుకోవాలండి. ఇక్కడ నేను ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేపుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు వేగిన తర్వాత దానిలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఈ వర్షాల కారణంగా మా ఏలూరు అయితే సేఫ్గానే ఉంది. కానీ విజయవాడ పరిస్థితి అయితే ఏం బాగాలేదండి. చాలా దారుణంగా అయితే ఉంది. ఇంకా అసలు ఆ వర్షాల కారణంగా అయితే ఇంకా ఇళ్ళల్లోకి అయితే వాటర్ వచ్చేసి చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. నిజంగా రోడ్లన్నీ నీలమయ నీటితో అయితే జలమయమైతే అయిపోయాయి. విజయవాడలో సింగనగర్ ఏంటి, గొల్లపూడి ఏంటి, అనేకమైన ప్రాంతాలు అయితే నీటిమయం అయితే అయ్యాయండి. ఇళ్ళల్లోకి అయితే వాటర్ అయితే వచ్చేసి కరెంటు ప్రాబ్లం ఏంటి, తినటానికి ఫుడ్ ప్రాబ్లం ఏంటి, ఉండటానికి చాలా ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళైతే ఇబ్బందులు అయితే పడుతున్నారు. నిజంగా చాలా పిల్లలతో అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు ఉన్నారు కదండి, పిల్లలతో అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఎవరొకళ్ళు సాయం అయితే చేయాలండి. గవర్నమెంట్ నుంచి అయితే వాళ్ళకి సహాయం అయితే అందించాలి. ఫోర్ డేస్ నుంచి పడుతున్న వర్షాల కారణంగా విజయవాడ నగరం అంతా జలమయం అయితే అయ్యిందండి. విజయవాడ పూర్తి పూర్వస్థితి మళ్ళీ విజయవాడ నగరానికి రావాలని అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అన అత్య అత్యవసరం అయితే తప్ప అనవసరంగా బయటకైతే రావద్దు. బయటకు వచ్చి మీ ప్రాణాల మీదకైతే తెచ్చుకోవద్దు. ఈ కష్టకాలంలో ఇరుగు పొరుగు అయితే సహాయం అయితే చేసుకోండి. వీళ్ళకి గవర్నమెంట్ సహాయం కూడా అందాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళకి దేవుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళు సేఫ్గా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను చెప్పాలి అన్న విషయం అయితే చెప్పేశాను. ఈ వర్షాలు పడుతున్న నాలుగు రోజులు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ వర్షాలు తగ్గే వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండి ఇంటి దగ్గరే ఉండండి, బయటకైతే రావద్దు. పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూసుకోండి. చాలా అప్రమత్తంగా ఉండండి. ప్రతి నిమిషం ఎలా ఉంటుందో తెలియదు. ప్రతి నిమిషాన్ని మీరు అప్రమత్తంగా అయితే ఉండాలి.
ఇంకా మనమైతే కర్రీ ప్రిపరేషన్లోకి అయితే వచ్చేద్దాము. అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఆనియన్ ముక్కలను అయితే మంచిగా వేపుకోవాలి. నేనైతే ఇక్కడ వేపుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. నేను ఇక్కడైతే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకుందాము. నేను వన్ కేజీ అయితే చికెన్ అయితే తీసుకున్నాను. నేను నీట్గా అయితే క్లీన్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని రెండు ఒక పది నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గనివ్వాలి. అప్పుడు మనకి చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. కర్రీ మీద ప్లేట్ పెట్టుకొని అయితే పది నిమిషాలు అయితే కర్రీని అయితే మగ్గించుకుందాము. చికెన్లో రిలీజ్ అయిన వాటర్ అయితే డ్రై అయినాయండి. అందులోకైతే రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ అయితే కారం వేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. నేను కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనిస్తాను. అలాగే అందులోకైతే వన్ స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ధనియాల పొడి వేసి కా కర్రీని తిప్పుకోవాలి.
నా ఫోన్లో కూడా ఉన్నాయి అయితే.
కారం అయితే మగ్గిందండి. అందులోకైతే చిన్న గ్లాస్తో అయితే వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకొని మంచిగా చికెన్ అయితే ఉడకనివ్వాలి. చికెన్లో పోసిన వాటర్ మొత్తం డ్రై అయినాయండి. అందులోకైతే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడైతే కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఫైనల్లీ అందులోకైతే వన్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గితే కర్రీ అయితే రెడీ అవుతుంది. వేడివేడిగా చికెన్ వేపుడు అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ వేపుడు అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో కూడా మన కర్రీ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇది రసం సాంబార్లోకి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా క్విక్ అయితే అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఫైనల్గా లెమన్ పిండుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత లెమన్ పిండుకోవాలండి, చాలా బాగుంటుంది.
అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలైతే ఆటలు అయితే ఆడుతున్నారు. ఇంకా హాలిడే కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారు. ఈవినింగ్ అయితే ఇంకా గేమ్స్ అయితే ఆడుతున్నారు ఇక్కడ. ఇంకా ఇంకా మాకైతే వర్షం అయితే రావట్లేదండి. ఈరోజు కొంచెం తెరపగానే ఉంది. ఇక్కడైతే మాకు రోడ్డు అంతా ఇలా ఉందన్నమాట. ఫోర్ డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదండి, పిల్లల్ని అయితే ఇంట్లో కట్టేసినట్టే ఉంది. ఇంకా పిల్లలకైతే ఇంకా ఆడుకోవటానికి కూడా లేదు. ఈ రోజైతే చాలా హ్యాపీగా పిల్లలైతే ఫ్రీగా ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే బ్లెస్సీ పాప అయితే కిందకైతే వెళ్తుంది. వాళ్ళ డాడీ వచ్చారు. వాళ్ళ డాడీ స్కూటీ వచ్చిందని కిందకైతే వెళ్తుంది. ఇంకా ఈ బ్లెస్సీ పాప అయితే ఒక రౌండ్ అయితే వేస్తుంది. ఇంకా బ్లెస్సీ పాప తోలుతుంటే నిస్సీ పాప అయితే వెనకమాల అయితే కూర్చుంది.
స్లోగా.
అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇక్కడైతే నేనైతే జుట్టు అయితే దువ్వుకుంటున్నాను. జుట్టు దువ్వుకున్న తర్వాత నేనైతే ఇంకా ఇల్లు అయితే ఊడుస్తాను. ఇల్లు ఊడ్చానంటే వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇంకా మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ అయితే ఉంది. ఇంకా ఇంకా నైట్ ఇంకా మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ ఉంది కాబట్టి రైస్ పెడితే సరిపోతుంది. అప్పుడు టైం వచ్చేసి ఇంకా నైట్ అయితే సెవెన్ అయ్యింది. ఇక్కడైతే నేనైతే గుడ్ వైబ్స్ వాళ్ళైతే ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఫేస్ ప్యాక్ వన్ స్పూన్ అను కర్డ్ వన్ స్పూన్ వేసుకొని అయితే కలుపుకున్నాను. కలుపుకొని ఇంకా ఫేస్కి అయితే అప్లై చేస్తున్నాను. ఇంకా నేను ఫేస్కి అప్లై చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఫ్రెష్ అవుతాను. ఇంకా నేను ఫేస్ ప్యాక్ వేసుకోక కూడా ఒక పదిహేను రోజులు అవుతుందండి. ఇంకా ఇంకా పదిహేను రోజులైతే ఇంకా పింపుల్స్ కూడా నా ఫేస్ మీద స్టార్ట్ అయినాయి. ఇంకా నేను అందుకే ఈ రోజైతే ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత ఇంకా ఫ్రెష్ అయితే అవుతాను. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే నేను నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వెంటనే నా మీరు నా వీడియో అయితే చూసేయచ్చు. Thanks for watching. Bye friends, bye.